పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
మనతో పాటు ఉన్నారు జానీ బాషా గారు. ఆర్టీసీలో పనిచేస్తారు. ఆ సమయంలో దిల్సుఖ్ నగర్ బస్ స్టాండ్ సమీపంలో జరిగినటువంటి జంట పేలుళ్లలో భయానకమైనటువంటి ఆ సందర్భంలో ఎందరినో ఆదుకున్నటువంటి కరుణాహృదయుడిగా ఆయనకు ప్రత్యేకంగా గుర్తింపు దక్కింది. ఆ సంఘటనని గుర్తు చేసుకుంటూ అప్పుడు జరిగిన పరిణామాలను ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జానీ బాషా గారు మనతో పాటు ఉన్నారు. జానీ బాషా గారు నమస్తే.
నమస్తే సార్.
రెండు బ్లాస్టులు జరిగినాయి కదా, ఒకటేమో ఆనంద్ టిఫిన్ సెంటర్ దగ్గర అంటే కోణార్క్ థియేటర్ సందులోది, ఇంకోటి మెయిన్ రోడ్డు మీదకు ఉన్నటువంటి వెంకటాద్రి థియేటర్ దగ్గర జరిగింది.
అవును సార్. అవును, మెయిన్ 107 week bus stop sir. అది బస్ స్టాప్లోనే జరిగింది.
107 బస్ స్టాప్ లో లేదు.
అది బస్ స్టాప్లోనే పెట్టిరు.
ఓకే.
అక్కడ బస్ స్టాప్లోనే పెట్టిరు. మా బస్సులు అప్పుడు జస్ట్ 4 బస్సులు వెళ్ళిపోయినాయి. లేకుంటే ఇంకా చాలా భయంకరంగా జరిగింది. అప్పుడు మంచి పీక్ అవర్స్ ఉండుండేది, ఇంకా చాలా భయంకరంగా. దురదృష్టం ఏంటంటే ఇక్కడ గాయాలు ఎక్కువైనాయి.
ఓకే.
కేవలం ఒక్కళ్ళు ఇద్దరు చనిపోయారు. ఇక్కడ A1 మిర్చి సెంటర్ దగ్గర చనిపోయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
ఓకే.
ఇక్కడ మటుకు భయంకరమైన గాయాలు సార్. మనిషి బాడీలో ఎన్ని పార్ట్స్ ఉంటాయో అన్ని పార్ట్స్ నేను చూసిన సార్.
అబ్బా.
తీసుకొని చేయి పట్టుకొని వస్తే చేయి వచ్చేసింది.
ఓకే.
కాలు పట్టుకుందామంటే కాలు వెళ్ళేసి వచ్చింది. అంటే ఈ మేకులు ఇంత ఇంత ఉన్నాయి ఒక్కొక్కటి, ఇట్లా కుచ్చుకుంటూ వెళ్ళిపోయినాయి అవి.
ఓకే. అంటే ఆ పేలుళ్లలో కూడా పెద్ద పెద్ద మేకులు ఉపయోగించారు.
తర్వాత ఎన్ని వాళ్ళు అంటే ఇంకా
ఇవన్నీ కోర్టు కేసులో కూడా ఎస్టాబ్లిష్ అయినాయి.
అది బొంబాయి మూలలు అంటారు కదా సార్, మనం గోడలో కొడతాం అవి బొంబాయి మూలలు అంటారు కదా, అవి ఎక్కువ ఉన్నాయి.
అవును. ఓకే.
తర్వాత చిన్న చిన్న చెర్రలు ఉన్నాయి, గోలుగా చెర్రలు ఉంటాయి కదా మన బేరింగ్లలో వస్తాయి, అవి ఉన్నాయి.
ఓకే.
దాని తర్వాత సీసం పెంకలు ఉన్నాయి. ఏ మన సీసం నూరికి పెడతాం కదా, అది ఇట్లా స్ప్రెడ్ అయిపోయినాయి. ఇట్లా లేచి వేసేసరికి ఎక్కడ పడితే అక్కడ కట్ చేసుకుంటూ దూరిపోయి భయంకరంగా ఉండే సార్ పరిస్థితి అది. అక్కడ ఆ పరిస్థితిలో ఇంకా మేము ఏం చేస్తున్నామో కూడా మాకు అర్థంగా దొరికిన వాళ్ళం దొరికినట్టుగా ఇది అయిపోయినా అంబులెన్స్ వచ్చినాయి. అది ఎక్కడ కూడా సరిపోలేదు సార్ అది.
ఓకే.
అంతలోకి మా బస్సు సిగ్నల్ అవతల ఆగింది ఒకటి. ఆ బస్సును తీసుకొని వచ్చి ఇంకో రెండు ఇద్దరు డ్రైవర్లు చెప్పిన, ఏం కాదు ఎక్కడ మీరు అని చెప్పిన, ఆ బస్సును తీసుకొని వచ్చి ఎక్కడైతే బస్ స్టాప్లో పడి ఉన్నారో వాళ్ళందరినీ మా బస్సులో ఎక్కించేసి ఉస్మానియా, యశోద, ఆ పక్కనే ఉన్న హాస్పిటల్ పేరు ఏదో ఉంది, కొత్తపేటలో ఉంది, అక్కడికి ఒక హాస్పిటల్.
ఓకే.
తర్వాత ఇది మన మోజేజాయి మార్కెట్ దగ్గర ఒక హాస్పిటల్ ఉంది కదా సార్, కేర్ హాస్పిటల్ అని, అక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది సార్.
ఓకే.
అదృష్టం ఏంటంటే అక్కడ నేను పంపించిన వాళ్ళలో ఒక్కళ్ళు ఇద్దరు చనిపోయారు, మిగతా అందరూ బతికారు సార్.
అందరూ బతికారు.
ఒక ఇద్దరు.
సో అసలు ఆ ఇన్సిడెంట్ జరగడానికి మీరు అప్పుడున్న కారణాలు కానీ, అప్పుడు మీకు తెలిసిన విషయాలు కానీ ఏంటి, అసలు ఎలా ప్లాన్ చేశారు, అక్కడే టార్గెట్ చేయడానికి రీజన్ ఏంటి? కొంతమంది ఇప్పుడు ఈ కోర్టు ఆర్గ్యుమెంట్స్లో కూడా వచ్చింది ఏంటంటే అసలు టార్గెట్ చేయాలనుకున్నది సాయిబాబా గుడిని, కానీ ఇటు డైవర్ట్ అయింది అది అని చెప్పి అంటున్నారు.
అంటే తర్వాత ఏం తెలుసండి సార్, అతను పెట్టింది అక్కడ సాయిబాబా గుడికి ఈ మన వైన్స్ మధ్యన ఒక సిలిండర్ షాప్ ఉంది, గ్యాస్ సిలిండర్ గోదాం.
ఓకే.
అక్కడ పెడితే భారీ ఎత్తున చేద్దాం అనుకున్నారు. అతను ఆ సైకిల్ తీసుకెళ్లే టైంలో అప్పటికే సమయము కౌంట్ డౌన్ అయ్యేసరికి అక్కడ A1 మిర్చి దగ్గర వదిలేసి వెళ్ళిపోయారు.
వదిలేసి వెళ్ళిపోయారు. ఓకే.
సైకిల్ని అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. అది జరిగిందంట సార్.
అయితే అక్కడ జరిగిన విషయాలు ఏంటంటే అన్నీ తీసుకొని ఎన్ఐఏ వాళ్ళు వచ్చారు, వాళ్ళు మనం విచారించారు. నేనే కంప్లైంట్ ఇచ్చిన ఎన్ఐఏ వాళ్ళకి, ఫిర్యాదు కూడా నేనే చేసిన.
ఓకే. మీరే చేశారా?
చర్లపల్లి జైలు కూడా వెళ్ళి వాళ్ళని ఐడెంటిఫై చేసిన.
ఓకే.
తర్వాత వీళ్ళు ఎన్ఐఏ బేగంపేట ఆఫీస్ కూడా వెళ్ళి వాళ్ళు ఐడెంటిఫై అడిగితే ఐడెంటిఫై చేసిన.
అసలు ఎవరు వీళ్ళు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి, ఎలా మీరు ఆ పెట్టిన వాళ్ళని ఎవరనేది చూసారా?
అంటే వాళ్ళు 1 వీక్ బిఫోరు దిల్సుఖ్నగర్లో రెక్కీ చేశారు సార్. వారం నుంచి వాళ్ళు దిల్సుఖ్నగర్లో ఉన్నారు. అంతకుముందు ఫ్రైడేనే నాకు దిల్సుఖ్నగర్ మసీదులో నమాజ్కి వచ్చారు వాళ్ళు.
ఓకే.
నేను ఆ ఫోటోలు ఎప్పుడైతే టీవీలో రాగానే నేను ఏసీపీ గారికి ఫోన్ చేసి చెప్పిన, సార్ వీళ్ళు మన దిల్సుఖ్నగర్లో ఉన్నారు సార్ వీళ్ళని.
ఓకే.
సార్.
సో అంటే మీరు ముందే గమనించారు వాళ్ళు.
కానీ అది దిల్సుఖ్నగర్ కదా, ప్రయాణికుల ప్రాంగణం అది.
అదే అదే
ఎంతోమంది కొత్త వాళ్ళు వస్తుంటారు పోతుంటారు. మనము వీళ్ళు అని చెప్పి ఐడెంటిఫై
అనలేము. కాకపోతే ఏంటంటే ఒక మైండ్ లోకి అయితే మీకు రిజిస్టర్ అయింది వీళ్ళు ఎవరో వచ్చారు అనేది.
మైండ్లో వచ్చేసింది. వాళ్ళు ఎవరు వచ్చారు మేము అక్కడ ఏంటంటే మేము ఐడెంటిఫై చేస్తుంటాం. కొత్త వ్యక్తులు వస్తే మేము అడిగేస్తాం అనమాట, ఎక్కడి నుంచి వచ్చారు ఏంది అని.
ఓకే.
మాకు కొంచెమైనా అనుమానం వచ్చిందంటే మేము విడవం. ఎందుకంటే మాకు లోకల్స్ అక్కడ అందరూ అన్ని విధాలుగా మాకు పరిచయం ఉంటారు. కొత్త వాళ్ళు అంటే బస్ స్టాప్లో బస్కి వెళ్ళాలి, బస్ స్టాండ్ అక్కడ ఉంది, ఇక్కడ ఏం చేస్తున్నాం, బస్ స్టాప్కి వెళ్ళిపోవాలి.
ఓకే.
ఏ ఏరియాకి వెళ్ళాలని చెప్తే నా ఏరియా బస్ స్టాప్ చెప్తే అక్కడికి వెళ్ళి నిలబడతారు వాళ్ళు అక్కడ సార్.
ఓకే.
ఎప్పుడు అక్కడ పోలీస్ బీట్ ఉంటుంది అక్కడ. అది సార్.
సో మీకు ఆ సంఘటన జరిగిన తర్వాత మీ జీవితం పైన అది ఎలాంటి ప్రభావం చూపించింది? అంతమందిని అక్కడ ఒక బీభత్సకరమైన దృశ్యాన్ని చూసిన తర్వాత.
అది చాలా దారుణమైన విషయం సార్. అది నేను ఒక 3 రోజుల వరకు నాకు అన్నం ఇది కాలేదు సార్, అన్నము పోలేదు నాకు. ఎందుకంటే అక్కడికి ఎక్కడ చాలా ఆశలతో వస్తారు దిల్సుఖ్నగర్కి. కొంతమంది ఎస్ఐ అవుదామని వచ్చారు, కొంతమంది టీచర్స్ అవుదామని వచ్చారు, కొంతమంది ఐఏఎస్ అవుదామని వచ్చారు. అంత విద్యార్థులు అక్కడ హాస్టల్ ఎక్కువ ఉంటారు, స్టూడెంట్స్ ఎక్కువ ఉంటారు.
స్టూడెంట్స్ ఎక్కువ, హాస్టల్స్ ఎక్కువ,
ఇంకొంతమంది ఒక అమ్మ వచ్చింది, వాళ్ళ పాపకి బర్త్డే అని అంటే బర్త్డే షాప్లోకి వెళ్ళి అక్కడ బస్ స్టాప్ వెనకనే ఉంటుంది అది బర్త్డే సామాన్లు అమ్మేది.
గిఫ్ట్స్ అమ్మారు.
అది తీసుకొని వచ్చేసరికి ఆ తల్లికి ఇక్కడి నుంచి ఇట్లా కట్ అయిపోయింది సార్.
బా.
అది ఎంత దారుణం అంతే సార్ అది. ఇంకా అది 3 రోజుల వరకు మాకు అది అసలు ఆ మెదడు మైండ్లోకి వెళ్ళి పోలేదు సార్. 1 వీక్ వరకు మాకు 3-4 రోజులు మేము ముట్టలే. అక్కడ మా సర్వీస్ చేసిన వాళ్ళందరూ ఎవరు ముట్టలేదు సార్ మేము.
Okay.
Sir.
Right right. Thank you Jani Pasha గారు, మీ అభిప్రాయాలు చెప్పినందుకు.
Sir.
ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.